హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ స్వార్థంలో నిస్వార్థం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భయంకరమైన ఈ శ్మశానంలో నువ్వు స్వార్థం కోసం ఇలా కష్టపడుతున్నావో లేక నిస్వార్థ చింతనతో ఇంతగా శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. అయితే లోక వ్యవహారాలను నిశితంగా పరిశీలించి చూసినట్లయితే స్వార్థం కేంద్రబిందువుగానే మానవులందరూ ప్రవర్తిస్తున్నట్లు తెలుస్తుంది. నిస్వార్థం, పరార్థం, పరుల హితం ఇవన్నీ పై పై తొడుగులుగా అమాయకులను మభ్యపెట్టడానికి నయవంచకులు వాడే మాటలుగా మాత్రమే కనిపిస్తున్నాయి. ఇందుకు ఉదాహరణగా సజీవుడనే వైద్యుడి కథ చెప్తాను విను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. విరూపదేశంలోని రసపురం అనే చిన్న పట్టణంలో ఉండే రత్నాంగుడనే వ్యాపారికి ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళై వ్యాపారంలో తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. చివరివాడు సజీవుడికి 20 ఏళ్ళొచ్చినా వ్యాపారం అంటే ఆసక్తి లేదు సరికదా, అడిగిన వారికి లేదనకుండా ధనసాయం చేసే దయాగుణం ఉంది. పిల్లలు పెద్దలు అందరూ అతడితో స్నేహం చేసి నాలుగు మంచి మాటలు చెప్పి డబ్బడిగి తీసుకువెళ్ళేవారు. అది ఇంట్లో ఎవ్వరికీ నచ్చేది కాదు. కొడుకునెలా మార్చాలా అని రత్నాంగుడు దిగులు పడితే పెళ్లి చేస్తే మార్పు రావచ్చునని భార్య చెప్పింది. విషయం తెలిసిన రత్నాంగుడి స్నేహితుడొకడు, సజీవుడిది జాలిగుండే, కానీ లోకజ్ఞానం లేదు. నా కూతురు మనోరమకు జాలిగుండె, లోకజ్ఞానంతో పాటు మంచి తెలివితేటలు కూడా ఉన్నాయి. ఆమెతో పెళ్లి జరిపిస్తే మీ వాణ్ణి దారిలో పెడుతుంది అన్నాడు. ఆ విధంగా త్వరలోనే మనోరమ సజీవుడి భార్య అయింది. తండ్రి మాటలు నిజం చేస్తూ ఆమె పెళ్ళైన కొన్ని రోజులకే భర్తను కొంగున ముడేసుకుంది. ఒక రోజున భర్తతో, నువ్వు మంచి మనసుతో దానాలు చేస్తున్నా అవి పుచ్చుకున్న వారిలో ఒక్కరు కూడా సంతోషంగా లేరని ఇంట్లో అంతా అంటున్నారు. అది నిజం కాదని రుజువు చెయ్యి, లేదా నీ పద్ధతి మార్చుకో, ఇంట్లో వారిని సంతోషపరచు అందామె. సజీవుడది సవాలుగా తీసుకుని ముందుగా సంజయుడి ఇంటికి వెళ్ళాడు. అప్పుడు సంజయుడు తన ఇంటి అరుగు మీద దిగులుగా కూర్చొని ఉన్నాడు. సజీవుణ్ణి చూడగానే, నువ్విచ్చిన డబ్బుతో చాలా కాలం తరువాత నిన్ననే మా ఇంట్లో పిండి వంటలు చేసుకున్నాం. మేమంతా బావున్నాం. కానీ మితిమీరి తిన్న మా నాన్నకు మా చిన్న కొడుక్కి అజీర్ణం చేసింది.
వైద్యుడు మందిస్తే అబ్బాయికి నయమైంది. కానీ నాన్నకింకా తగ్గలేదు. 3 రోజులు కటికలంఘనాలు చేయమన్నాడు వైద్యుడు. నాన్న ఉక్రోషంతో డబ్బిచ్చిన నిన్ను, పిండి వంటలు చేయించిన నన్ను నోటికొచ్చినట్లు తిడుతున్నాడు అన్నాడు దీనంగా. ఇంట్లో వాళ్ళ మాట నిజమైందని నిరుత్సాహపడినా అందరి విషయంలోనూ అలాగే జరగదన్న నమ్మకంతో సజీవుడు అక్కడ్నించి సుగ్రీవుడింటికి బయలుదేరాడు. గుమ్మంలోనే ఆ ఇంటి వాళ్ళ తిట్లు వినిపించాయి. జరిగిందేమిటంటే కూతురికి ఈవేళ పెళ్లి చూపులని నిన్ననే సుగ్రీవుడతన్ని 100 వరహాలడిగి పట్టుకెళ్ళాడు. ఈ రోజు అతడి కూతురికి ఒళ్ళెరగని జ్వరం వచ్చింది. చూడ్డానికి వచ్చిన మగ పెళ్లివారు పిల్ల రోగిష్టిదని చిరాకుపడి వెళ్ళిపోయారు. సంబంధం మంచిదని సజీవుడి డబ్బు అందినవేళ అచ్చిరాకనే అది తమకు కాకుండా పోయిందని ఇంట్లో వాళ్ళు తిట్టుకుంటున్నారు. వెనక్కి తిరిగిన సజీవుడు మరో 4 ఇళ్లకు వెళ్తే అన్ని చోట్ల అదే పరిస్థితి. ఏ కారణం వల్లనైతేనేం తన సాయం పొందిన వారెవ్వరూ సంతోషంగా లేరని గ్రహించి సజీవుడు ఇంటికి వెళ్ళి జరిగింది భార్యకు చెప్పి, స్నేహితులను సంతోషంగా ఉంచడానికి నాది సరైన పద్ధతి కాకపోతేనే నా వల్ల వారి అవసరాలు తీరుతున్నాయి. అంతకంటే మంచి పద్ధతి ఉంటే చెప్పు, తప్పక అనుసరిస్తాను అన్నాడు. మనోరమ వెంటనే, అయితే నేను చెప్పినట్లు చెయ్యి. మనిషికి నిజమైన సంతోషాన్నిచ్చేది ఆరోగ్యం. ఆరోగ్యం లేని వాడికి ఎన్ని సంపదలున్నా సంతోషం ఉండదు. నీ స్నేహితులకు, తెలిసిన వారికి నిజమైన సుఖ సంతోషాలు ఇవ్వాలనుకుంటే నువ్వు వైద్యం నేర్చుకో. ఉన్నవారి వద్ద డబ్బు తీసుకో, లేని వారికి ఉచితంగా వైద్యం చేయి అంది. వైద్యం నేర్చుకోవడానికి చాలా ఏళ్ళు పడుతుంది కదా అన్నాడు సజీవుడు. బృహదరణ్యంలో అసవుడనే తపస్వి అర్హతగల శిష్యుడికి ఒక్క సంవత్సరంలో వైద్యం నేర్పగలడట. నువ్వు అక్కడికి వెళ్ళి తొందరగా వైద్యుడివి కాగలవు అంది మనోరమ. సజీవుడు అప్పటికప్పుడే బయలుదేరి బృహదరణ్యానికి వెళ్ళి అసవుణ్ణి కలుసుకున్నాడు. ఆయన అతని శిష్యుడిగా స్వీకరించి ఏడాదిలో వైద్యశాస్త్ర పారంగతుణ్ణి చేశాడు. విద్యాభ్యాసం పూర్తయ్యాక అసవుడు అతడితో, వైద్యశాస్త్రంలో ప్రపంచంలో ఏ వైద్యుడికి తెలియని చికిత్సా విధానాలు నీకు నేర్పాను. కానీ మందులకు లొంగని జబ్బులింకా కొన్ని ఉన్నాయి. వాటిని నయం చేయగల మంత్రాలను రూపొందించి గ్రంథస్థం చేశాను.
సేవాదీక్షతో నిస్వార్థంగా వైద్యం చేసేవాడికే ఆ గ్రంథాన్ని పొందే అర్హత ఉంటుంది. నీకా గ్రంథం పొందే అర్హత ఉన్నదని నా నమ్మకం. అది రుజువైనప్పుడు నీకు ఎవరో ఒకరు నా పిలుపు అందజేస్తారు. అప్పుడు వచ్చావంటే ఆ గ్రంథాన్ని ఇస్తాను అన్నాడు. సజీవుడు గురువుకు పాదాభివందనం చేసి రసపురానికి తిరిగి వచ్చి జరిగింది భార్యకు చెప్పాడు. ఆమె చెప్పిన ప్రకారం పేదలకు ఉచితంగానూ, కలిగిన వారికి హెచ్చు మొత్తం తీసుకుంటూ వైద్యం చేయసాగాడు. ఒకసారి ఒక సాధువు సజీవుడి ఇంటి ముందు భిక్షాందేహి అనబోయి సజీవుడొక పేదరోగిని శ్రద్ధగా పరీక్షించడం గమనించి ఆగాడు. అంతలో ఆ ఇంటి ముందు ఆగిన గుర్రపు బగ్గీలోంచి దిగిన ఒక భాగ్యవంతుడు సజీవుడి వద్దకు వెళ్ళి, వైద్యోత్తమా, తమరు కోరిన ధనమిస్తాను, ముందు నన్ను పరీక్షించండి అన్నాడు దర్పంగా. సజీవుడాయన్ని ఒకసారి తేరిపార చూసి, కోరిన ధనమివ్వగలిగితే తప్పక తీసుకుంటాను. కానీ చికిత్సకు ముందు వెనుకలు డబ్బుతో కాక రోగాన్ని బట్టి నిర్ణయించాలి. నీదంత ప్రమాదకరమైన జబ్బు కాదని చూడగానే తెలిసింది. నీ వంతు రాగానే నిన్ను నేనే పిలుస్తాను. అంతవరకు ఆ పక్కనే కూర్చో అన్నాడు. భాగ్యవంతుడు వెళ్ళి అరుగు మీద కూర్చుంటుండగా సజీవుడి దృష్టి ఇంటి ముందు నిలబడ్డ సాధువు మీద పడింది. అతడు సాధువుకు నమస్కరించి, తమరీ పూట మా ఇంట భోజనం చేసి మమ్మల్ని అనుగ్రహించండి అన్నాడు. సాధువు చిరునవ్వు నవ్వి, పని ముగించుకొని లోపలికి రా, ఇద్దరం కలిసి భోంచేద్దాం అంటూ ఇంట్లోకి వెళ్ళాడు. సజీవుడు అక్కడున్న రోగుల్ని పరీక్షించి మందిచ్చి పంపి లోపలికి వెళ్ళేసరికి బాగా ఆలస్యమైంది. అతడు క్షమాపణ కోరితే సాధువు, నీలా రోగుల పట్ల శ్రద్ధ, డబ్బుకు లొంగని నిస్వార్థం, సాధుజనుల పట్ల ఔదార్యం గల వైద్యులు అరుదు. అసవుడి వైద్యమంత్ర గ్రంథం అందుకునే అర్హత నీకుంది. వెంటనే బృహదరణ్యానికి వెళ్ళు అన్నాడు. ఆయన్ను అసవుడే పంపాడని గ్రహించిన సజీవుడు భార్యకు విషయం చెప్పాడు. ఆమె బృహదరణ్యానికి వెళ్ళి రావడానికి పట్టే వారం రోజులు రసపురంలో నీ మీద ఆధారపడ్డ రోగులకు ఇబ్బంది అవుతుంది. రోగులు లేని సమయంలో గురువర్యులను కలుసుకోవడం మంచిది అంది.
ఆ మాటలే సజీవుడు సాధువుకి చెప్పాడు. ఆయన సరేనని భోజనం చేసి వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా ఆ దేశపు రాజు భీమసేనుడి తల్లికి భరించలేని తలనొప్పి వస్తే రాజవైద్యుడి మందులేమీ పనిచేయలేదు. రాజమాతకు నయం చేస్తే కనకాభిషేకం చేస్తానంటూ సజీవుడి కోసం దూతను పంపాడు రాజు. భార్య సలహా మీద సజీవుడా దూతతో వినయంగా, నేను కదిల్తే ఇక్కడ ఎందరో రోగులకు ఇబ్బంది. ప్రజాహితం కోరే మన రాజది హర్షించరు. చికిత్సకు రాజమాతే ఇక్కడికి రావడం మంచిది అని చెప్పి పంపాడు. ఆ మరునాడు సాధువు అతన్ని కలుసుకొని అతడి ధైర్యాన్ని, నిస్వార్థ పరతత్వాన్ని మెచ్చుకొని బృహదరణ్యానికి వెళ్ళి అసవుడి వైద్యమంత్ర గ్రంథాన్ని తెచ్చుకోమన్నాడు. కానీ సజీవుడు పూర్వంలాగే బదులిచ్చాడు. మరికొన్నాళ్లకు రసపురంలోకెల్లా భాగ్యవంతుడైన మహేంద్రుడికి పెద్ద జబ్బు చేసింది. సజీవుడికా రోగలక్షణాలు అంతుబట్టక తికమకపడుతున్న సమయంలో సాధువు మనోరమను కలుసుకొని, మహేంద్రుడి జబ్బుకి మంత్రాలే పనిచేస్తాయి. ఇకనైనా నీ భర్తను బృహదరణ్యానికి పంపు అన్నాడు. మనోరమ సరేనని భర్తను వెంటనే బృహదరణ్యానికి వెళ్ళి రమ్మంది. కానీ సజీవుడు అందుకు అంగీకరించలేదు. అప్పుడు మనోరమ సాధువు సలహాపై తనకు ఏదో వింత జబ్బు వచ్చినట్లు నటించింది. తనే మందిచ్చినా భార్యకు పనిచేయడం లేదన్న దిగులుతో సజీవుడు తన వద్దకు వచ్చే రోగులకు రోగ విధానం సరిగ్గా చేయలేకపోతుంటే సాధువు అతన్ని కలుసుకొని, ఇకనైనా వెళ్ళి అసవుడి వైద్యమంత్ర గ్రంథం తెచ్చుకో, లేకుంటే నీ భార్య నీకు దక్కదు అని హెచ్చరించాడు. మనోరమ కూడా వెళ్ళిరమ్మని కోరడంతో సజీవుడు బృహదరణ్యానికి వెళ్ళి అసవుడి వైద్యమంత్ర గ్రంథాన్ని స్వీకరించి తిరిగి వచ్చాడు. మహేంద్రుడితో పాటు ఎందరికో వైద్య సేవలు అందించి కృతార్థుడయ్యాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సాధువు ఎంత చెప్పినా వెళ్ళడానికి నిరాకరించిన సజీవుడు భార్యకు జబ్బు చేయగానే అసవుడి వద్దకు వెళ్ళడం స్వార్థం కాదా? తమ వద్ద వైద్యమంత్ర గ్రంథం ఉంటే మహేంద్రుడు వంటి భాగ్యవంతులకు వైద్యం చేసి ధనం ఆర్జించవచ్చన్న ఆశతో వింత జబ్బు వచ్చినట్లు నటించి భర్తను బృహదరణ్యానికి వెళ్ళిరమ్మని భర్తను ప్రోత్సహించాడు.
మనోరమ స్వార్థం కాక మరేమిటి? ఇలా రెండు రకాల స్వార్థంతో వచ్చిన సజీవుడికి అసవుడు నిస్వార్థపరులకు మాత్రమే ఇస్తానన్న వైద్యమంత్ర గ్రంథాన్ని ఇవ్వడం నియమభంగం కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్యను కాపాడవలసిన బాధ్యత భర్తగా సజీవుడికి ఉంది. ఆమె వైద్యం కోసం అతడు బృహదరణ్యానికి వెళ్ళడం స్వార్థం అనిపించుకోదు. సజీవుడు పేదసాదలకు వైద్య సేవలు అందించడానికి కారణం మనోరమ. అలాంటి ఆదర్శ పత్నికి ధనాశ అనే స్వార్థం అంటగట్టడం సమంజసం కాదు. ఆమె అనారోగ్యం పాలైందని తెలియగానే ఇతర రోగులకు సరైన వైద్యం చేయలేక సజీవుడు అవస్థపడ్డాడు. అలాంటిది భార్య జబ్బు ముదిరి మంచం పడితే తట్టుకోలేక వైద్య వృత్తినే మానేసే అపాయం లేకపోలేదు. భార్య కోసమని తెచ్చిన వైద్య గ్రంథం మరెందరికో మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఉపయోగపడింది. అందువల్ల సజీవుడు బృహదరణ్యానికి వెళ్ళడం నిస్వార్థమే తప్ప స్వార్థం అనిపించుకోదు. అతనికి వైద్య గ్రంథం ఇచ్చి అసవుడు నియమభంగం చేశాడనడానికి ఏమాత్రం తావులేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.